YSR Congress హయాంలో విర్రవీగి ఇష్టానుసారంగా మాట్లాడిన నేతలు, సోషల్ మీడియాలో అభ్యంతరకర వ్యాఖ్యలతో పోస్టులు పెట్టిన ఏ ఒక్కరిని tdp కూటమి ప్రభుత్వం అస్సలు వదలట్లేదు. కలుగులో దాక్కున్నా సరే బయటకు లాగి మరీ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు సుమారు 150 మందికి పైగానే అరెస్ట్ అయ్యారు. ఇంకా అరెస్టు కావాల్సిన వారి జాబితా చాలా పెద్దగానే ఉంది. మొత్తం 1500 సోషల్ మీడియా అకౌంట్లలో అసభ్య వ్యాఖ్యలు చేసినట్లు గుర్తించిన తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులకు పెద్ద ఎత్తునే ఫిర్యాదులు చేశారు. ఇప్పుడిక నేతలు, వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన వారి వంతు రానే వచ్చింది. kodali nani ఈయన గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మీడియా ముందుకు వస్తే చాలు నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడమే పనిగా పెట్టుకుని చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీరి కుటుంబ సభ్యులను ఎంతలా మాట్లాడారో అందరికీ గుర్తుండే ఉంటుంది. పచ్చి బూతులు మాట్లాడి ఆయనకు అప్పగించిన పౌర సరఫరా శాఖను పక్కన పెట్టి బూతు శాఖ మంత్రిగా మారిపోయిన పరిస్థితి. వైసీపీ ఓడిపోయి tdp కూటమి అధికారంలోకి వచ్చాక kodali nani అడ్రస్ లేకుండా పోయిన పరిస్థితి. సుమారు 6 నెలలు గడిచిన మీడియా ముందుకు జనాల్లోకి రాని కొడాలి నానిని కేసులు బయటకు తీసుకొస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బూతు అనే భూతానికి పోలీసులు మంత్రం వేయబోతున్నారు. మాజీ మంత్రి కొడాలి నానిపై విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్లను సోషల్ మీడియాలో తిట్టారని, ఆ బూతులు తిట్లు మహిళగా తాను భరించలేకపోయానని లా చదువుతున్న విద్యార్థిని అంజనా ప్రియ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు మాజీ మంత్రి కొడాలిపై కేసు నమోదు చేశారు. సెక్షన్ 352, సెక్షన్ 353 కింద కేసు నమోదు చేసినట్లు మీడియాకు పోలీసులు వెల్లడించారు. అయితే అంజనా ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. వాస్తవానికి ప్రభుత్వం మారిన తర్వాత అక్కడక్కడ ఫిర్యాదులు చేసినప్పటికీ ఇంకా కొడాలిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక tdp janasena కార్యకర్తలు, నేతలు చేసినా, చేస్తున్నా, చేయబోయే ఫిర్యాదులు, నమోదయ్యే కేసులు ఎలా ఉండబోతున్నాయి, కొడాలి ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతారు, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న పరిస్థితి. కేసులు ఇప్పుడే మొదలయ్యాయి గనక ఇక నాన్ స్టాప్గానే కేసుల పర్వం నడుస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఇక చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనేదే చూడాలి మరి.